ఎరా, ఉత్తర భారతదేశం ప్రయాణం చేసి వచ్చిన వాడిని వెళ్ళి ఏం చూసావయ్యా అని అడిగితే కాశీ చూశాను, వారణాసి చూశానంటాడు. దక్షిణ భారతానికి వెళ్ళిన వాడిని ఏం చూసావయ్యా అని అడిగితే కన్యాకుమారి చూశాను, భద్రాచలం చూశాను గొప్పగా అంటాడు. ఇప్పుడు మనం రాయలసీమ నుంచి హైదరాబాద్ చూడ్డానికి వచ్చాం. ఊళ్ళో నువ్వు అక్కడ ఏం చూసావని అడిగితే నువ్వేం చెప్తావు?
ఆ హుస్సేన్ సాగర్ లో బుద్ధుడు చూసాను చెప్తా అన్నా.
చా, నువ్వు
అన్నా చార్మినార్ చూశానని చెప్తా అన్నా.
మరి నువ్వు
గోల్కొండ కోట చూసినని చెప్తా అన్నా.
ఆ నువ్వు
ఫిలిం సిటీ చూసినానని చెప్తా అన్నా.
అడచి, అవన్నీ గొప్ప కాదురా, అవన్నీ ఉన్న చోటే ఉంటాయి. నన్ను అడగండి, నేను చెప్తా.
అన్నా మరి నువ్వేం చూసినావన్నా?
ఒక మగాణ్ణి చూశానని చెప్తా. చిరత పులి లాంటి దొరసామి రాజు ముందు నిలబడగలిగిన ఒక సింహాన్ని, సింహాచలాన్ని చూశానని గర్వంగా చెప్తా.
మన D C P Simhachalam, please come on the dais.
Thank you sir. Welcome. Thank you sir.
God bless. My dear friends, జడ్జిగా నా ఇరవై ఏళ్ల సర్వీసులో ఏ నేరస్తుడు కూడా నేను నేరం చేశాను అని కోర్టులో ఒప్పుకోలేదు. అలాంటిది మన డీసీపీ సింహాచలం క్రిమినల్ సీతారామరాజు చేత నేరం ఒప్పుకునేలా చేయటమే కాకుండా న్యాయస్థానాన్ని నన్ను కూడా కాపాడాడు. Hats off to you Simhachalam.
Thank you sir.
Simhachalam please.
అందరికీ నమస్కారం సార్. ఇది నా గొప్పతనం కాదు. ఒక క్రికెట్ మ్యాచ్ గెలవాలంటే ఒక ప్లేయరే బాగా ఆడితే సరిపోదు, పదకొండు మంది ప్లేయర్స్ బాగా ఆడితేనే మ్యాచ్ గెలవగలుగుతాం. అలాగే నాతో పాటు నా సబార్డినేట్స్, నా సుపీరియర్స్, నా అసిస్టెంట్స్ అందరి సమిష్టి కృషితోటే ఈ సిటీలో లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేయగలుగుతున్నాం. ప్రతి మగాడి విజయం వెనుక ఒక ఆడదున్నట్టే నా విజయం వెనుక నా భార్య ఉంది. ఎందుకంటే నా భార్య భయస్థురాలు కాదు, ధైర్యవంతురాలు. లాస్ట్ ఇయర్ నాకు కరీంనగర్ ఫారెస్ట్కి ట్రాన్స్ఫర్ అయినప్పుడు ఎటు వెళుతున్నాము కరీంనగరా అని అడగలేదు. అడవికి వెళుతున్న రాముడు వెంట వచ్చిన సీతలా నాతో కరీంనగర్ ఫారెస్ట్కి వచ్చింది. అంతేగాని కరీంనగరా అక్కడ అన్నలుంటారంట, మందుపాత్రలుంటాయంట, మనకెందుకంటే ఈస్ట్ గోదావరో వెస్ట్ గోదావరో ట్రాన్స్ఫర్ చేయించుకొని హాయిగా ఉందామని నాకు పిరికి మందు నూరు పోయలేదు. మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. కొంతమందికి బాధ కలిగినప్పుడు ప్రశాంతత కోసం గుడికి వెళ్తారు, బోర్ కొడితే సినిమాలకు వెళ్తారు. కానీ నేను మాత్రం బాధ కలిగినా బోర్ కొట్టినా నా ఇంటికే వెళ్తాను. నాకే సమస్య వచ్చినా నా భార్యతోనే షేర్ చేసుకుంటాను. తను నాకు ఫ్రెండ్లా గైడ్ చేస్తుందే తప్ప ఏనాడు నన్ను డిసప్పాయింట్ చేయలేదు.
Good good good. Simhachalam గారి మిసెస్ ని వేదిక మీదకి వచ్చి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
కమాన్.
సభకు నమస్కారం. నా భర్త సింహాచలం గారు చెప్పిందంతా అబద్ధమండి. నేనాయన మొదటి భార్యని కాదు, రెండవ భార్యని. ఆయన మొదటి భార్య డ్యూటీ. నా భర్త యూనిఫామ్ వేసుకోకపోతే తన ఒక్క కుటుంబాన్నే కాపాడాలనే రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. అదే యూనిఫామ్ వేసుకుంటే ఎన్నో లక్షల కుటుంబాల్ని కాపాడారన్న గౌరవం ఉంటుంది. లా అండ్ ఆర్డర్ ఎక్కడ సక్రమంగా మెయింటైన్ అవుతుందో అదే నా భర్త అడ్రస్ అని సగర్వంగా చెప్పుకుంటాను. ఇంతమంది మెచ్చుకునే ఇంత గొప్ప స్థానంలో నా భర్త ఉన్నప్పుడు ఒక భార్యగా ఇంకేం కావాలండి? ఇలాంటి భర్త దొరకడం నిజంగా నా అదృష్టం.
Excellent, excellent. అయితే ఈ అవార్డు మీ ఇద్దరిది.
మాయా, నన్ను పట్టుకో చూద్దాం. నేను నీకు దొరకనుగా.
జాగ్రత్త. డబ్బు నీళ్ళల్లా ఖర్చు పెడుతున్న అధిక ఏంద్రా చూస్తున్నావు? పొడి చేస్తాను చంపేస్తాను అన్నోడు ఏంటి తెగ పొగడేశాడని చూస్తున్నావా? ఒరే, సౌత్ ఆఫ్రికాలో ట్రైన్లో వెళ్తున్న వ్యక్తిని దింపేస్తే ఈ దేశానికి స్వతంత్రం వస్తుందని ఆ బ్రిటిష్ వాళ్ళకి తెలియదురా. తెలుసుంటే గాంధీని దింపేవాళ్ళు కాదు. బండల్ని పేలిస్తామని చెప్పి గుండెల్ని పేల్చే రకంరా. నా గురించి ఆ సింహాచలం తెలీదు, అందుకే రెచ్చిపోయాడు.
అన్నయ్య, కాఫీ.
దామ్మా, ఇదిగో మనోడట వెళ్ళాడు చూడు. ఏమ్మా, అన్నయ్య ఓడిపోతాడని భయపడుతున్నావా?
మా అన్న ఎప్పటికీ ఓడిపోడు.
అదిరా అదిరా చెల్లంటే. రావాలి లాయర్ గారు.
అబ్బా, ముందు రెండు వెనక రెండు నాలుగు కళ్ళు మీకు.
కాఫీ టీ ఏమైనా తాగుతారా?
మీకేమండి, ఎన్ని టెన్షన్స్ ఉన్నా కాలు మీద కాలేసి కూర్చుని కాఫీలు తాగలరు, కూల్ డ్రింకులు తాగలరు. చూడండి రాజుగారు, ఎన్ని రకాల ప్రయత్నాలు చేసినా మీ బావగారు బయటపడే ఛాన్స్ లేదు సరికదా, ఉరిశిక్ష పడే ఛాన్స్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఏ రాష్ట్రపతిో గవర్నరో క్షమాభిక్ష పెడితే తప్ప ఆ శిక్ష రద్దు అవ్వదు.
అది లా నాలెడ్జ్ లాయర్ గారు, కానీ నా నాలెడ్జ్ లో నా బావకి బంగారు భవిష్యత్తు ఉంది. జైల్లో ఉన్న నా బావ ఎమ్మెల్యే పోస్టుకు పోటీ చేసి గెలిస్తే ప్రజాభిప్రాయాన్ని మన్నించి కోర్టు వారిని విడుదల చేస్తుంది. సెక్షన్ ఒకటి ఉంది తెలుసా?
ఎలక్షన్ అంటే డాన్స్ బేబీ డాన్స్ సెలక్షన్ లాగా వారానికి ఒకసారి పెట్టరు సార్. ఇంకా రెండు మూడేళ్ళు టైం ఉంది.
ఏరా, మొన్న స్పీకర్ బాలయోగి గారు పోతే బై ఎలక్షన్ పెట్టలేదా?
కొంపదీసి ఎవరికైనా ప్రోగ్రాం పెట్టారా సార్?
అదే మరి, పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం ఎందుకురా? లాయర్ గారు ఇప్పుడున్న ఎమ్మెల్యేలలో ఒకరిని రిజైన్ చేయమంటాను.
చెప్పండి.
ఆ స్థానంలో నా బావ పోటీ చేస్తాడు, గెలిపిస్తాను.
ఏం బ్రెయిన్ అండి, ఎందుకండి మా లాయర్స్ మీ బుక్స్ ఇవన్నీ? కానీ ఇప్పుడు మీ బావగారి కోసం రిజైన్ చేసే ఒక ఎమ్మెల్యే కావాలి కదా.
ఉన్నాడుగా.
రెండు వందల తొంభై నాలుగు నియోజకవర్గాలు ఉన్నాయి, నా సీటే కావాలా అన్నా? అయినా ఉరి శిక్ష పడబోయేవాడికి ఎమ్మెల్యే సీట్ ఎందుకన్నా?
ఆయన ఎవరా?
మా నాయనయ్యా.
ఉన్నాడా పోయాడా?
చనిపోయి చానాళ్ళు అవుతుందయ్యా.
ఆయన ఉన్నా పోయినా మీ నాన్నేగా. అలాగే ఊళ్ళో ఉన్నా సెంట్రల్ జైల్లో ఉన్నా నా బావ బావే. రే, నీ సీటే ఎందుకు అడిగానంటే D C P Simhachalam crime branch south zone వాడు నీ నియోజకవర్గంలోనే ఉన్నాడు. వాడున్న చోటే నా బావని గెలిపిస్తాను. అప్పుడేరా నేను రాయలసీమ నుంచి రాజధానికి వచ్చినందుకు అర్థం.
సరే అయ్యా, నేను రిజైన్ చేస్తాను. బావగారు బై ఎలక్షన్లో గెలుస్తారంటారా అన్నా?
<laughs> కొండ అడ్డొస్తే పక్కకెళ్లే రకం కాదురా ఈ దొరస్వామి రాజు. తోలుచుకుని వెళ్తా, ఎవడడ్డొచ్చినా గెలిపిస్తా.
బబలేచకాలం తోత చాత్రో పంచాంగం అదిలోని మాట అనుకున్న పని అవుతుందా కాదా? తమరి జాతక రేఖ ప్రకారం చూసుకున్నట్టయితే తమరి గడ్డం పెంచితే గ్యాంగ్ లీడర్లో చిరంజీవి అవుతారు. పుల్లుగా మీచం మించితే మేజర్ చంద్రకాంత్లో ఎన్టీ రామారావు అవుతారు. తమరి జాతక రేఖ ప్రకారం చూసుకున్నట్టయితే కుడి నేత్రం సింపపులి నేత్రం, ఎర్ర నేత్రం, పుచ్చికి నేత్రం. ఓహో, బాగుండారా బాబు గారు? తమరి జాతకం చెప్పి అట్టాగే జరుగుతుందిగా.
చాలా ఓవర్గా జరిగిపోయింది, అందుకే నేను ఎత్తుక్కుంటూ వచ్చాను.
భలేవారే, అందుకే చెప్తున్నా బబలేచకాలం తో.
ఏంటి గడ్డం పెంచితే గ్యాంగ్ లీడర్ లో చిరంజీవి అవుతాడా? అంటే ఈడు ఒక్కడే లారీడు జనాలు కొట్టేస్తాడా?
అమ్మ చెప్పింది.
నర్మే, మీ అమ్మ ఏంటి? వీళ్ళ అమ్మ వీడికి ఎప్పుడు ఆ విషయం చెప్పుండదారా?
చెప్పలేదు సార్.
వీడు మీసాలు పెంచితే మేజర్ చంద్రకాంత్ లో ఎన్టీఆర్ అవుతాడా?
ఓ జగదంబ చెప్పింది.
ఎవరికా వీడి ముఖంలోనే కాంతి లేదు, ఇంక చంద్రకాంత్ ఏమవుతాడు? నువ్వు ఒళ్ళు తగ్గితే నీకు పెళ్ళి అవుద్ది.
చిరంజీవి అవుతానండి.
కాసేపు ఇక్కడ ఒకటి నా చేతిలో అమరజీవి అవుతావు. ఎలా
డబుల్ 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 డబుల్
ఈడి పని చూడన్నా.
నేను ఇస్తాను కదా.
ఇస్తారు తమరి అభిమానం.
ఊరే, నీ మాట విన్నందుకు రిమాండ్ లేకుండా ఆరు నెలలు జైల్లో ఉండొచ్చాను రా.
ఓహో, అంబ పలికింది అంటే అనుకుంది అనుకున్నట్టు జరిగిందన్నమాట.
అయ్యి బాబో, విపరీతంగా జరిగిపోయింది. అందుకే నీ జాతకం చెప్దామని వచ్చాను.
నాదేముంటది, ఎవడో కస్టమర్ వస్తాడు, నాలుగు రూపాయలు ఇచ్చాడు అనుకో, జాతకం చెప్పి ఓడియన్ థియేటర్కి వెళ్ళి ఓ బొమ్మ చూసి వస్తాను అంతే.
నువ్వు థియేటర్ దాకా వెళ్ళటం ఎందుకు, సినిమా నేను చూపిస్తాను కదా. ఓపెనింగే ఫైటింగ్. అమ్మ చెప్పింది ఇది ఇంటర్వెల్, నాన్న పెళ్లికాడిది శుభం.
నెక్స్ట్ షో ఎప్పుడన్నా?
టికెట్లు ఇచ్చిన తర్వాత పద.